Gas trouble పై యుద్ధం స్మూత్ వార్ తోనే సాధ్యం. రివ్ మ్యాక్ వారి smooth war hundred percent ayurvedic sugar free. Mallareddy engineering కాలేజీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విద్యార్థులు ఆందోళనకు దిగారు. లక్షలు ఫీజు చెల్లిస్తున్న అన్నంలో పురుగులు వస్తున్నాయని, ఇప్పటికీ ఇది చాలాసార్లు జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం యాజమాన్యానికి చెప్పినా పట్టించుకోవటం లేదని నిరసనకు దిగారు. మైసమ్మగూడలోని మల్లారెడ్డి కళాశాల ఇటీవల నిత్యం వార్తల్లో నిలుస్తోంది. మొన్నే మధ్య అన్నంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ ఘటన జరిగి నెల రోజులు కూడా కాలేదు. ఇంతలోనే ఎంఆర్ఈసీ క్యాంపస్లో విద్యార్థులు మరోసారి నిరసన బాట పట్టారు. హాస్టల్లో ఫుడ్ సరిగ్గా పెట్టడం లేదని, చాలాసార్లు అన్నంలో పురుగులు వస్తున్నాయని యాజమాన్యానికి చెప్పినా పట్టించుకోవటం లేదని, సేమ్ సీన్ రిపీట్ అవుతోందని చెప్పారు.
నాకు ఆ వీడియో పంపే.
హాస్టల్ బయటకు వచ్చిన విద్యార్థులు we want justice అంటూ నినాదాలు చేశారు. అంతేకాదు, వసతి గృహం ఎదుట బైఠాయించి భోజనం చేయకుండా నిరాహార దీక్షకు దిగారు. దీంతో హాస్టల్ నిర్వాహకులు వచ్చి తప్పును సరిదిద్దుతామని, మళ్ళీ ఇలాంటివి పునరావృతం కానివ్వమని సర్ది చెప్పి విద్యార్థుల ఆందోళనను విరమింపచేసేందుకు ప్రయత్నించినా ఫలించలేదు. పైగా విద్యార్థులపై కాలేజీ సిబ్బంది చేయి చేసుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
అన్నది. పొడుగా అరే స్టార్ట్ చేసిరా.
ఇక లక్షల్లో ఫీజులు తీసుకుంటూ పురుగుల అన్నం పెడితే ఎలా తినాలి, ఇది తినే రకంగా ఉందా అంటూ నిరసన తెలిపారు. హాస్టల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఒక మెనూ చూపించారని, ఇప్పుడు ఆ మెనూలోని ఒక్క ఐటెం కూడా వడ్డించడం లేదని అన్నారు. అసలు టేస్ట్ కూడా ఉండటం లేదని, ఈ మధ్య పురుగులతో ఉన్న అన్నం పెడుతున్నారని చెప్పారు. తాము ఆసుపత్రి పాలు అయితే ఎవరు బాధ్యులని ప్రశ్నిస్తున్నారు.
నాకు ఆ వీడియో పంపే.
లక్షల ఫీజు కడుతున్నప్పుడు మంచి ఆహారం అందించాలి. ఇలాంటి ఆహారం అందిస్తే పిల్లల పరిస్థితి ఏమవుతుంది అని విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఇప్పటికే ఇది పలుమార్లు జరిగినా యాజమాన్యంలో ఎలాంటి మార్పు లేదు. చూడాలి మరి ఇప్పటికైనా యాజమాన్యం సరైన ఆహారం అందిస్తుందో లేదో.